Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. విశ్వామిత్రుడు సంధాన ప్రయోగోపసంహార అస్త్ర అస్త్రదస్త్రోపసంహార విషయాల్ని వివరించాడు. సత్యవంతము, సత్యకీర్తి, దృష్టము, రభసము, ప్రతిహరభము, పరాజ్ఞముఖము, అవాజ్ఞముఖము, లక్షాలక్షణము, విషయము, దృఢనాభము, సునాభము, దశాక్షము, సత్ శతవక్త్రము, దశశీర్షము, శతోదరము, పద్మనాభము, మహానాభము, దుందునాభము, సు సునా సునాభము, జ్యోత్స్యము, కృ కృశనము, నైరాస్యము, విమలము, యోగ యోగధరము, హరిద్రము, దైత్యము, ప్రశమ ప్రశమనము, ధృతిర్మాలి, వృ వృత్తిమానము, కరవీర కరవీరక్షరము, ధనము, ధ్యానము, కామరూపము, కామ కామారుచి, మోహము, అరణము, జృంభకము, సర్వనాభము, సంతానము, వరణము అన్నీ బృస్వ బృషాశ్వ తనయారూప ఉప ఉపసంహారాస్త్రాన్ని ఉపదేశించి. ఇవన్నీ ఎదుటివాని అస్త్రాన్ని ఉపసంహరించే విద్యలు. ఏ అస్త్రానికి ఏది ఉపసంహార విద్యో తెలిసి ఉండాలి. ఉపసంహారం తెలియకుండా ప్రయోగం చేయటం ధనుర్వేత్త లక్షణం కాదు. ఆ మాటకొస్తే ఏ శాస్త్ర లక్షణమూ కాదు. అలా ప్రయోగిస్తే ప్రపంచానికి ఎలాంటి బీ భీతావహ స్థితిని కలుగుతుందో మనకి స్కైలాబ్ చెప్పింది. కోనసీమ భీతావహ భీతావహకారిణి అయిన బ్లో అవుట్ చెప్పింది. కష్టపడి తరువాత ఉపసంహార విద్యను కనుక్కొని దేశాన్ని రక్షించారు. ఇవి అట్టి ఉపసంహార విద్యలు. అస్త్రదేవతలు సాక్షాత్కరించారు. కొందరు దివ్యభాస్వర తేజస్సుతో ఉన్నారట. మరికొందరు సుఖప్రదమైన అంటే చూడటానికి వీలైన రూపాలతో ఉన్నారట. కొందరు అగ్ని తేజస్సుతో ఉన్నారు. కొందరు ధూమసామంగా ఉన్నారు. మరికొందరు చంద్ర సూర్య తేజస్సులతో ఉన్నారు. ఇటువంటి రూపాలన్నీ రామచంద్రుని ముందంజలించాయి. ఓ రామచంద్ర, మేమేం చేయాలో ఆజ్ఞాపించు అని మధురంగా మాట్లాడితే రామచంద్రమూర్తి, నేను మనసా మిమ్మల్ని పిలిచినప్పుడు నాకు కావలసిన సహాయాన్ని చేసి పెట్టండి, మీరు మీ స్వేచ్ఛను అనుసరించి వెళ్ళవచ్చు అన్నాడు. మహోపాసనకు క్షుద్రోపాసనకును ఉన్న తేడా ఇది.
వెట్టి చాకిరీ చేయించుకొనడం దేవతా దేవతారాధనలో కూడా ఉంది. రాముడు స్వసం స్వతంత్రమిచ్చాడు. వారు అంతర్ధానమయ్యారు. రామచంద్రుడు లక్ష్మణునకు కూడా అస్త్ర సంపదను ఉపదేశించాడు. ఆ తరువాత రామలక్ష్మణులతో విశ్వామిత్రుడు బయలుదేరాడు. నడుస్తున్నారు. రోమహర్షాన్ని కలిగించే అడవిలో నడుస్తున్నారు. మృగాకీర్ణం, మనోరమం, రకరకాల ప్రతిధ్వనులు. ఆ ప్రదేశాన్ని అనుభవించిన రామచంద్రునికి దాని గురించి తెలుసుకోవాలనిపించింది. ఈ ఆశ్రమం ఎవరిది? వివరంగా చెప్పండి. అంతేకాదు, మీ మీ యజ్ఞానికి విఘ్నం కలిగించే ఆ పాపాత్ములుండేది ఎక్కడ? మీరు యజ్ఞం చేసేది ఎక్కడ? మా రక్షణ వ్యాపారం ఎప్పుడు? నాచే చంపదగిన ఆ రాక్షసులెవరు? అన్ని విషయాల్ని చెప్పవలసిందని అడిగాడు. అస్త్రలాభంతో రామును రాముని యందు ఉత్సాహం వచ్చింది. త్వర త్వర వచ్చింది. గురుకార్య సంరక్షణ చేయాలనే ఆకాంక్ష పెరిగింది. అన్నీ తెలుసుకోవాలనే పసితనము ఉంది. సరే, విశ్వామిత్రుడు చెప్పడం ప్రారంభించాడు. ఈరోజుకి ఇక్కడ తాగుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.